దేవుణ్ణి అయితే కోరుకుంటున్నా. బాగున్నారా? బయట దేశాలలో ఉండేటోళ్ళు, ఇండియాలలో ఉండేటోళ్ళు, ఏ దేశంలో ఉండేటోళ్ళు అందరూ బాగున్నారా? దేవుడి దయ వల్ల ఏంటంటే అందరూ బాగుండాలా. ఈరోజు ఒకటైతే చెప్పాలనుకున్నా, వీడియో చేయను కానీ అస్సలు టైం లేదు. మనకి ఎటువంటి పరిస్థితిలో ఉన్నామో కానీ నేను అందరికీ తెలుసునమాట. వీడియోలు చేయలేని పరిస్థితులలో ఉన్న, కనీసం లైవ్ పెట్టి అందరితో పలకరించే పరిస్థితులలో అయితే ఉన్నా నేను. ఎందుకంటే కొత్త పనులండి, వీళ్ళు మనకు పెద్దగా అంత పరిచయంలా. మనము వాళ్ళ ఇళ్ళల్లో వాళ్ళ పర్మిషన్ లేనిదే ఏమి మనం చేసేదానికి మన ఇష్ట ప్రకారము మన ఇష్టంగా ఏది ఉండదు. అంత వాళ్ళ పర్మిషన్ తీసుకునే చేయాలి కాబట్టి ఎక్కడ ఈడీ అనేది ఎక్కడ చేయలేకపోతున్నాను. చేసే టైం కానీ అస్సలు లేదు. ఇంకెంతవరకు చేస్తే ఆ దావల్లో దారిలో చేయాలండి. ఇంకా చేయడాలకు ఏమి రోజు ఒక రోజు రెండు రోజులు అయితే చేస్తాను. రోజు ఏం చేస్తానో అని చేయడం లేదు. అందులో కొంచెము చాలా లేట్ అయిపోయేసి పడుకొని నిద్రపోతున్నా. మళ్ళా టైం అయిపోయినాక లేచి బిన్ బిన్ బిన్న రెడీ అయ్యి వెళ్ళిపోతున్నా. ఇంకా ఆ అవకాశం లేదు, హడావిడిలో ఆ అవకాశం కానీ లేదు. చూడండి, ఈ చలికాలము, ఈ చలికి అయితే నాకైతే చెమటలు పడుతున్నది. ఎందుకంటే పని చేసి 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 ఒళ్ళు అలసిపోయి చలి జ్వరం వచ్చేసినట్టున్నది. అట్లయితే చెమటలు అయితే పట్టిపోతుంది. మడే ఏంటికి ఈడియో చేయాలనిపిస్తుంది అంటే అనిపించిందంటే నాకు ఇప్పుడు ఎవరైనా కానీ ఫ్రెండ్షిప్ చేయాలండి. ఎవరైనా కానీ ఫ్రెండ్షిప్ అయితే చేయాల. అందరికీ ప్రతి ఒక్కరికి ఒక ఫ్రెండ్ అయితే ఉంటారు, ఫ్రెండ్షిప్ అయితే ఉంటుంది. అలాగే ఎవరు కానీ ఫ్రెండ్షిప్ అంటే ఒక ఆడి కూతురికి ఆడిదే శత్రువు అయినట్టు కొంతమంది, అందరినీ కాదు కొంతమందిని, మన ఫ్రెండ్స్ మనకే శత్రువులాగా మారుతారు కొన్ని కొన్నిసార్లు. అందరూ మనము అనుకున్నట్టు మన ఫ్రెండ్ అనుకున్నట్టు మనం ఉండం, మనం అనుకున్నట్టు మన ఫ్రెండ్ ఉండదన్నమాట. అట్లా ఇద్దరు ఒక ఇదిగా బాగా కలిసిమెలిసి బాగా ఉండి ఇద్దరికి ఒక బాండింగే మాత్రం ఉంటేనా అలాంటి ఫ్రెండ్షిప్ని అస్సలు వదులుకోవద్దండి. నాకు తెలిసిన కాడికి, నాకు జరిగిన కాడికి ఏంటంటే బాగా క్లోజ్గా బాగా ఫ్రెండ్స్ అండి. ఎందుకు కువైట్కి వచ్చిన కాడ నుంచి, నేను బయటికి వచ్చిన కాడ నుంచి బాగా క్లోజ్ ఫ్రెండ్స్ అనమాట. క్లోజ్ ఫ్రెండ్స్ అయితే అన్నీ ప్రతి ఒక్కటి షేర్ చేసుకుంటాం. ప్రతి ఒక్కటి తినే తిండి కాడ నుంచి, మా పర్సనల్ విషయాల కాడ నుంచి, ఇంటికాడ ప్రాబ్లమ్స్ కాడ నుంచి ప్రతి ఒక్కటి షేర్ చేసుకుంటాము.
అక్కడ అది చేసుకుంటుంది, ఇక్కడి నుంచి నేను చేసుకుంటాను. ఏమన్నా కొన్ని కొన్ని సందర్భాలలో ఏమన్నా పర్సనల్గా ప్రాబ్లమ్స్ ఉంటే ఏడ్చుకునే రోజులుగానే ఉన్నాయి. ఒకరికొకరు ఓదార్చుకునే వాళ్ళం అనమాట. అలాగుంటే ఏమైందంటే ఇప్పుడు ఫ్రెండ్షిప్ అంటే ఎట్లుంటారంటే మా క్షణంలో మారిపోతారనమాట. మంచి మంచి ముందర ఇప్పుడు నా ఫ్రెండ్షిప్పే ఉన్నా, ఇప్పుడు వేరే వాళ్ళ ఫ్రెండ్షిప్పే అనుకో, మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ అనుకో, మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండు అనుకో, మా ఫ్రెండ్ దగ్గరికి నేను పోయినా, మా ఫ్రెండ్ ద్వారాతో వాళ్ళ ఫ్రెండ్ పరిచయం అయిందనుకో నాకు, నేనేం చేస్తా తెలిసిన, ఇక్కడ జరిగే మాటలు మనం అనుకుండేటి, మనం షేర్ చేసుకుండేటి, మన ఇదన్నీ పోయేసి నా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్కి చెప్తానన్నమాట. అర్థమవుతుందా మ్యాటర్? నా ఫ్రెండు వాళ్ళ ఫ్రెండ్కి చెప్తానన్నమాట. నా ఫ్రెండ్ తరపున వాళ్ళ ఫ్రెండ్ నాకు పరిచయం కదా, నేను పోయేసి నా ఫ్రెండుని పక్కన పెట్టేసి నా ఫ్రెండ్ విషయాలన్నీ నేను ఎత్తుకొని ఇంకొక ఫ్రెండ్కి చెప్తానన్నమాట. వాళ్ళ ఫ్రెండ్కి చెప్తా, ఏంటి అలాగా ఇలాగా అని. వాళ్ళేం చేస్తారు, వాళ్ళు అట్లే నా ఫ్రెండు అనిపించుకున్నది నా తరపున ఫ్రెండ్షిప్ అయ్యి నా తరపున తెలిసింటారు చూడు, వాళ్ళకి ఎత్తుకొని పోయి చెప్తారనమాట. మళ్ళా నాతో ఏమో బాగుండేదే, నాతో బాగుండేదే, ఫోన్ మాట్లాడేదే, అది చెప్పేది ఇది చెప్పేది అన్నీ చెప్పేదే, అన్నీ చెప్పేదే. లాస్ట్లో వచ్చేసి మళ్ళీ వెనక పక్కేమో ఇలాగ గోతులు తీసేది. నాతో చెప్పేదే వెనక పక్క ఎట్లా గోతులు తీసేది. ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? ప్రతి విషయం నాకు అన్నీ తెలుసు. నేనైతే గొడవ చేయను, రచ్చ చేయను. నిదానంగా ఇప్పుడు మనం చేసే మాటలో కరెక్ట్ ఉంటే, మనం మాట్లాడే మాటలో నిజాయితీ ఉంటే, మనం బాగా కరెక్ట్గా నడుస్తుంటే ఏ తప్పునైనా కానీ మనం నిలదీసి అడుగుదాము అనిపించే మనస్తత్వం నాది. అయినా నేను అడగలేదు. తెలుసుకున్న అన్నీ తెలుసుకున్నా. నా దగ్గరికి వచ్చేది, అవునా అదట్నా, అయ్యో ఏం చేద్దాంలే, మన పరిస్థితి ఇది, మన ప్రాబ్లం ఇది, మనం కోవిడ్లో ఉన్నాం కదా, అది కదా ఇది కదా, అయ్యో అవునా నన్ను నా దగ్గర చెప్పించుకుండేది. మళ్ళా వాళ్ళకి చెప్పేది. ఎవరికి? నా ఫ్రెండ్ వాళ్ళకే. మళ్ళీ ఎవరికి? వాళ్ళకు వాళ్ళకు కాదు, మా ఫ్రెండ్ వాళ్ళకే మళ్ళా చెప్పేది. అవునా, వాళ్ళు ఏం చేస్తారు, అవునవునా నిజమేనా నిజమేనా, అవునా అనని. వాళ్ళు పర్సనల్గా ఫోన్ చేసి ఇక్కడ అడిగి కనుక్కుండేది, ఈవిడే వచ్చేసి నాకు ఫోన్ చేసి నన్ను అడిగి కనుక్కొని పర్సనల్గా అక్కడికి పోయి చెప్పేది. ఇది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? ఇలాంటి ఫ్రెండ్షిపే కాడ ఉంటేనా, మీకు ఎవరికైనా ఇలాంటి ఫ్రెండ్లే కాడ ఉంటే, ఇలాంటి ఫ్రెండ్షిప్ ఉంటే మంచితనంగా 10 రూపాయలు డబ్బులు ఇచ్చి పక్కకు తప్పుకోండి. గొడవలు వద్దు, రాగిత్తాలు వద్దు, ఏమొద్దు. ఒక్కటి ఎవరైనా ఏ ఫ్రెండ్షిప్ అయినా కానీ ఒక్కటి మనసు గుర్తుపెట్టుకోండి. ఏంటంటే ఇప్పుడు వచ్చేసి నా గురించి అయితే చెప్తా అన్నారు, ఓకే, నా గురించి అనుకుంటా ఉన్నారు, నా గురించి ప్రతి ఒక్కటి డిస్కషన్ చేస్తా ఉన్నారు, ఓకే బా సూపర్, నాకైతే అది నచ్చింది, ఓకే. నీ గురించే చెప్పిన మనిషి ఇంకా నా గురించి చెప్పే మనిషి నీ గురించి ఇంకెక్కడా చెప్పకన్నా ఉంటుంది, నువ్వు నిన్నువి 10 మంది నోర్లలో పెట్టకన్నా ఉంటారని గ్యారంటీ ఏముంది? ఇంత క్లోజ్ నన్నే ఎత్తుకొని పోయి, ఇంత క్లోజ్ అయిన ఫ్రెండ్ను నా గురించే పోయి ఇంకొకటి చెప్పింది ఆయనంటే నీ గురించి ఇంకా 10 మంది నోర్లలో పెట్టకన్నా ఉంటుందా చెప్పు? అప్పటికి ఏంటి, నా గురించి నువ్వు చెప్పడము తప్పే, నీ గురించి అవతల మనిషికి చెప్పడము తప్పే. కాబట్టి ఎవ్వరికి ఎవ్వరు అలాగా చెప్పుకోవద్దండి. ఫ్రెండ్షిప్ అంటే ఎలాగుండాలా, నీ దగ్గర ఉంటే నీ దగ్గర ఉన్న నా దగ్గర ఉన్న ఎవరి దగ్గర ఉన్నా ఒక్కరి దగ్గరే ఉన్నట్టు ఉండాల ఫ్రెండ్షిప్ అంటే. అది ఫ్రెండ్షిప్ విలువ. ఓకే ఫ్రెండ్స్, టైం అయితే లేదు, బాయ్ బాయ్. ఈసారి మళ్ళీ వీడియోలో కలుద్దాము.